ఆళ్లగడ్డలో కొత్త యాభై పడకల ఆసుపత్రి పరిశీలించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ పట్టణంలో నిర్మాణంలో ఉన్న యాభై పడకల కొత్త ప్రభుత్వ హాస్పిటల్ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా నాబార్డు కింద ప్రారంభమైన హాస్పిటల్ ప్రాజెక్టులు అనేకంగా రద్దు అయినప్పటికీ Allagadda hospital మాత్రం పూర్తి స్థాయిలో నిర్మాణం దాదాపు ముగిసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ నెల చివరి వరకు హాస్పిటల్ ప్రారంభోత్సవం జరుగుతుందని కాంట్రాక్టర్ హామీ ఇచ్చారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉండే ఈ యాభై పడకల హాస్పిటల్ ఆరోగ్య సేవల్లో కొత్త యుగానికి నాంది పలుకుతుందని ఆమె అన్నారు. ఆళ్లగడ్డ ప్రజలు, స్థానిక వైద్య సిబ్బంది, అధికారులతో కలిసి ఎమ్మెల్యే హాస్పిటల్ పనులను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, కాంట్రాక్టర్, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఇంకో గైనకాలజిస్ట్ మేడము ప్రమోషన్ వచ్చి వెళ్ళారు కానీ మేడం ప్లేస్లో ఇంకొకరు తీసుకున్నారు. ఆ అమ్మాయి నెలాఖరు లోపల జాయిన్ అవుతున్నారు. పీజీ చేస్తుంది. కంప్లీట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వడం లేదు, ఎందుకంటే ఇది ప్రమోషన్ పోస్ట్.
దీంట్లో మెష్ మెష్ అన్ని దాంట్లో
అన్ని త్రీ టైర్ ఉన్నాయి మేడం, అన్ని చూస్తాను, అన్నిటికీ త్రీ టైర్ ఉన్నాయి.
ఓకే, మీరు సెట్ చేసుకుని మెష్ రన్నింగ్ అవుతుందా?
ఇవి post operative gowns madam, surgery అయినాక ఇదైనా బాగా వచ్చేస్తుంది.
ఆపరేషన్
ఆపరేషన్ అయ్యాక
మనకి ఇప్పుడు ఆపరేషన్స్ మనకి టీడీపీ కాకపోయింటే ఆపరేషన్స్ ఎటువంటి ఆపరేషన్స్ చేసేవాళ్ళు?
ఓన్లీ సిజేరియన్లు అట్లా చేస్తుంది madam.
Only cesareans apart from gynae
సిజేరియన్లు, family planning operations చేస్తుంది. ఇప్పుడు ఎక్విప్మెంట్ అన్నీ వస్తే ఆప్తాల్మాలజీ కానీ ఈఎన్టీ కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఆఫీస్ రూమ్ అని పెట్టాము. యాక్చువల్గా లాస్ట్ ఐసోలేషన్ వార్డ్ అన్నారు కానీ ఆఫీస్ రూమ్ ఒకటి ఉండాలి కదా అని పెట్టాము. అంటే ఈ బిల్డింగే అయితే పేషెంట్లకు అందుబాటులో ఉంటుంది కదా, మళ్ళీ ఆ బిల్డింగ్కి వెళ్ళాలంటే వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఓకే, మనకి ఏసీస్ అన్నీ వచ్చినాయి, జనరేటర్,
జనరేటర్
ఇంకేమైనా ఇంకేమైనా అవసరం?
అదే madam, equipment, O T equipment, ophthalmology, orthopaedic సంబంధించి అన్ని ఈఎన్టీ కానీ లేవు మేడం. మనకేమో స్పెషలిస్టులు ఉన్నారు.
అవి నేను కలెక్టర్కి ఒక పదిసార్లు పెట్టా, డెంటల్ వీళ్ళని సార్కి పెట్టా.
మేడం.
మోస్ట్ ప్రాబబ్లీ ఇది అయ్యి అవుతుంది కాబట్టి ఎట్లా ఓపెనింగ్కి పిలుస్తాము మినిస్టర్ని, ఆయన పూర్తి అవుతుంది, కొంచెం ఇవ్వాలి కదా, గట్టిగా పట్టుకొని లాగాలి.
అదే.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే యాభై పడకల హాస్పిటల్ బిల్డింగ్ పూర్తి ఈ నెలాఖరికల్లా పూర్తి అవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్రంలోనే, ఇందాక కాంట్రాక్టర్ ఇప్పుడే చెప్తున్నాడు నాకు, రాష్ట్రంలోనే నాబార్డ్ కింద చాలా వరకు హాస్పిటల్స్ అన్ని ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్స్ అప్గ్రేడేషన్ ఉన్నవన్నీ కూడా క్యాన్సిల్ అయినా కూడా ఫస్ట్ పూర్తి చేసుకునే స్థాయికి ఈ రోజు Allagadda hospital రావడం అనేది చాలా చాలా ఆనందంగా గర్వంగా ఉంది. మరి స్పెషల్ గా డాక్టర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చూసుకుని ఏదో కన్స్ట్రక్షన్ జరిగిపోతుందిలే, ఆ వాళ్ళు చూసుకుంటారులే, ఇది మా పని కాకుండా కాదు కదా అని అనుకోకుండా ఎక్కడెక్కడ కడుతున్నారు, ఏం కడుతున్నారు, ఎప్పటికప్పుడు మాకేం అవసరము, పేషెంట్స్కి ఏం అవసరము, ఎట్లా ఉండాలనేది ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి మరి చూసుకుంటున్న సుజాత గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నేను గతంలో కూడా మాట ఇచ్చిన ఏదైతే వంద పడకల హాస్పిటల్ మా చేతుల మీద తప్పకుండా మొదలవుతుందని చెప్పినానో, మరి గతంలో ఆళ్లగడ్డలో ముప్పై పడకల హాస్పిటల్ని యాభై పడకలకి తీసుకొచ్చినాము. వాళ్ళు మేము టెండర్లు పిలుచుకున్నాము, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతసేపు మేము టెండర్లు మేము పిలిచినాం మేము పిలిచినామని చెప్పారే తప్ప కాంట్రాక్టర్లతో వాళ్ళని ఇబ్బంది పెట్టి కాంట్రాక్టర్లను పని మొదలు పెట్టకుండా వాళ్ళని గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టినారు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంవత్సరంన్నరలోనే ఈ రోజు బిల్డింగ్లు అన్ని కూడా పూర్తి చేసుకొని తొందరలోనే ఓపెనింగ్ చేసుకొని మొత్తం పాత ఆ బిల్డింగ్ మొత్తం కూడా ఖాళీ చేసి కొత్త బిల్డింగ్ కి షిఫ్ట్ అవ్వడానికి మేమందరం కూడా ఈ రోజు సిద్ధపడుతున్నామంటే దానికి కారణం కూడా ఈ రోజు ప్రజల మీద, ప్రజలకి ఇచ్చిన మాట మీద మాకున్న అంత చిత్తశుద్ధి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఈ రోజు ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి ఇందాక డాక్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ బిల్డింగ్లే కాకుండా యాభై పడకల హాస్పిటల్ తో పాటు ఇంకా ఎక్విప్మెంట్ కానీ స్టాఫ్ కానీ ఇంకెక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే నాకు తెలియజేయండి అని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు నేను చెప్తున్నారు. నాకు నేను వెళ్ళి సీఎం ఆఫీస్ లో కూడా ఆ విధంగా నేను కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రాంతంకి ఒక ట్రామా సెంటర్ కూడా కావాలి అని చెప్పి కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మన ఏరియాలో ఎక్కువ శాతము యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానివల్ల ఒక ట్రామా సెంటర్ ఇక్కడే ఉంటే నంద్యాలకి లేదా పక్క ప్రాంతాలకి వెళ్లే లోపల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఇక్కడే ఒక ట్రామా సెంటర్ పెడితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజలకి ఆ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక ఆలోచనతో దాన్ని కూడా మేము గట్టిగా పుష్ చేస్తున్నాము. తప్పకుండా వచ్చే రోజుల్లో trauma centre hundred bedded hospital కూడా నా చేతుల మీదనే ఓపెనింగ్ జరిగి తీరుతుందని చెప్పి, ఈ ప్రభుత్వంలో జరిగి తీరుతుందని చెప్పి కూడా ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారి కల వంద పడకల హాస్పిటల్ ఆళ్లగడ్డకి తీసుకురావాలని చెప్పిన వాళ్ళ కల ఈ రోజు మెల్లిమెల్లిగా నెరవేరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తొందరలోనే మరి ఈ బిల్డింగ్ ఓపెనింగ్ కూడా ప్రజలందరినీ కూడా ఇన్వైట్ చేసి చాలా భారీ ఎత్తున ఓపెనింగ్ కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.